Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ర్యాంకు పెంచుకోవడంపై దృష్టి సారించాలి, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. ప్రతి శాఖ పనితీరును రాష్ట్ర స్థాయిలో పర్యవేక్షించడం జరుగుతోందని, శాఖల వారీగా గ్రేడింగ్లో ర్యాంకు పెంచుకోవడంపై దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టరేట్లో ప్రభుత్వ శాఖల పనితీరు, సేవల నాణ్యత, లక్ష్యాల సాధన, ప్రజా సౌకర్యాల అభివృద్ధి వంటి అంశాలపై జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సమగ్ర సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి గ్రామీణ నీటి సరఫరా, వైద్య ఆరోగ్య శాఖ, ఐసీడీఎస్, వ్యవసాయ market committee, Panchayati Raj, tribal welfare వంటి శాఖల ప్రాధాన్యత అంశాలను పరిశీలిస్తూ అన్ని శాఖలు మెరుగైన గ్రేడ్ సాధించే విధంగా కృషి చేయాలని అధికారులు ఆదేశించారు. ప్రజలతో నేరుగా సంబంధం ఉన్న అన్ని సేవల్లో పారదర్శకత, వేగం, నాణ్యత పెరగాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ సమావేశంలో జిల్లా joint collector Y Meghaswaroop, DRO T Seetharamamurthy, RDO R Krishnanayak, జిల్లా వ్యవసాయ అధికారి S Madhavarao, CPO L Appalakonda, జిల్లా గ్రామ పంచాయతీ అధికారి వి శాంతమణి తదితరులు పాల్గొన్నారు.
నంబర్స్ చెప్పండి. శామ్, మ్యామ్, ఎస్యూడబ్ల్యూ అమ్మా లేదా తెప్పించుకోండి, తెప్పించండి. Okay, energy, electricity generation without. So DMHO గారు, మాకు మీ వైపు నుంచి రావాల్సిన ఫీడ్బ్యాక్ ఏంటంటే 1.74% ఏదో ఉండాలన్నారు, అది పక్క పెట్టి 3.88% of our children under 5 years are wasted. This is the information from, this is the number from the ICDS side. Let doctors give their medical opinion. How are these kids? What can we do? Is this figure right? Is it higher? Is it less? Let them tell the truth. ఎక్కువ ఉన్నా పర్వాలేదు, తక్కువ ఉన్నా పర్వాలేదు, అక్కడ ఏం జరుగుతుందో చూసి చూసినట్టు చెప్పమనండి. ఒకవేళ దరిద్రంగా సిచ్యువేషన్ ఉంటే ఏం చేయాలి? Let them come with their feedback. I listen to them. Okay, energy Tuesday meeting మాత్రం తూచా తప్పకుండా జరగాలి, ఇన్ స్పిరిట్ జరగాలి, అందరూ అటెండెన్స్ ఉండాలి. మీ వైపు నుంచి మెడికల్ ఆఫీసర్స్, ప్రోగ్రామ్ ఆఫీసర్స్, మీరందరూ కూడా ఇన్స్పెక్ట్ చేసి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మీ వాళ్ళందరూ కూడా చేయాలి. ఆ అంగన్వాడీ తరపు నుంచి సిడిపిఓస్, సూపర్వైజర్స్ ఉండాలి. డిఎల్డిఓ గారు క్రాస్ చెక్ ఒకసారి మీ వైపు నుంచి మన వాళ్ళు కొంచెం ట్రైన్ చేసి చేయాలి. రైట్.
ఈ కేపీఐ ఇంకా ఎంటర్ చేయలేదు, డేటా ఎంటర్ చేయడానికి ఎనేబుల్ చేయలేదు మేడం ఇది. ఇది less than 1 megawatt and more than 1 megawatt central, state and private sector generate చేశారు. మనకి ఈస్ట్ గోదావరిలో 28.904 megawatt
వాళ్ళకి రూఫ్ టాప్ సోలార్ ఉంది బాగా.
ఉంది. తర్వాత
రూఫ్ టాప్ సోలార్ ఎన్ని మంత్స్ క్యాప్టివ్ అయ్యి వచ్చారు అంటే సర్ప్లస్ యూనిట్స్ గ్రిడ్కి ఎంత ఇస్తుందో అది మానిటర్ చేస్తుంది. క్యాప్టివ్ వాడుకుని ఇంకా సర్ప్లస్ యూనిట్స్ గ్రిడ్కి ఎంత ఇస్తుంది అనేది మానిటర్ చేస్తుంది. వెరీ గుడ్ ఇండికేటర్, డిస్కౌంట్ నచ్చిన ఇండికేటర్.
అవును మేడం.